హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. Welcome back to Satyabhama creations. ఈరోజు మనం ponnaganti ఆకుకూర ఫ్రైని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది మన హెల్త్కి చాలా మంచిది. దీంట్లో విటమిన్ ఏ, బి, సి ఇంకా ఐరన్, కాల్షియం, మెగ్నీషియం లాంటి ఎన్నో మినరల్స్ ఉంటాయి. ఇది మన I health ఇంకా మెమరీ పవర్ ఇంప్రూవ్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. చాలా ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోండి. దానిలోకి 2 స్పూన్స్ ఆయిల్, కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకోండి. జీలకర్ర, ఆవాలు చిటపటలాడుతున్నాయి అన్నప్పుడు ఇప్పుడు దీంట్లోకి ఒక ఆనియన్, ఇంకా పచ్చిమిర్చి, ఎండుమిర్చిలని వేసుకోండి. ఇవి మీ కారంకి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక 10-11 వెల్లుల్లి రెబ్బల్ని కట్ చేసుకొని వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలిపి వీటిని ఫ్రై అవ్వనివ్వండి. ఇది మొత్తం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోకి పసుపు వేసుకొని కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి 15 మినిట్స్ నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకోండి. పెసరపప్పుకి మెజర్మెంట్స్ ఏం లేదండి, మనకు నచ్చినంత వేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది కర్రీలోకి పెసరపప్పు. ఇది మొత్తం వేసుకున్నాక మొత్తం కలిసేదాకా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక దీన్ని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు మూత తీసేసి ఇది మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒలిచిపెట్టుకున్న ponnaganti ఆకుని వేసుకోండి. దీన్ని ఒక 2-3 టైమ్స్ బాగా కడిగి తీసుకోండి. ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకొని దీన్ని మగ్గనివ్వండి. ఇలా మగ్గేటప్పుడు దీన్ని ఒక 2 మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండండి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకోండి, లేదంటే ఆకు మాడిపోతుంది. ఒక 10 మినిట్స్ తర్వాత ఆకు ఇలాగ మగ్గిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ponnaganti ఆకుకూర ఫ్రై కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ ponnaganti ఆకు అనేది మన I health ఇంకా మెమరీ పవర్ ఇంప్రూవ్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇది పిల్లలకి వీక్లీ వన్స్ పెట్టడానికి ట్రై చేయండి. వాళ్ళ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, ఇంకా బాగా చదువుకోగలుగుతారు. I health కూడా చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయొచ్చు కదా అండి, ప్లీజ్.